ఫ్యాక్టరీ అవుట్లెట్ ముకుందా జ్యువెలర్స్ ఇప్పుడు చందానగర్ లో ఏప్రిల్ 19th గొప్ప ప్రారంభం.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త Gonuguntla Suresh Babu గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
విజిత గారు నమస్కారం అండి.
Akshaya Tritiya, అసలు Akshaya Tritiya అనగానే మహా హడావిడి చేసేస్తూ ఉంటారు, మామూలు హడావిడి కాదు. అసలు ఏంటి ముందు Akshaya Tritiya అంటే ఏంటో తెలుసుకోవాలి కదా. ఆ రోజు విశిష్టత ఏంటి, అసలు Akshaya Tritiya అనే పేరు ఎందుకు వచ్చింది, ఆ విధి విధానాలు ఏంటో తెలియజేయండి.
విజిత గారు, మనకి స్పెషల్ డేస్ అని ఉంటాయి. ఓకే, మన మామూలు రెగ్యులర్ క్యాలెండర్లో కూడా ఉంటాయి అన్నమాట. ఇండిపెండెన్స్ డే ఒకటని, తర్వాత ప్రతి కంట్రీకి ఒక పాపులర్ డే ఉంటుంది. అలానే మనకి క్యాలెండర్లో మన హిందూ క్యాలెండర్లో కనుక తీసుకుంటే అందులో 4 రోజులు విశిష్టమైన రోజులు అండి.
అవును.
వీటికి మంచి రోజులు అనమాట అవి. ఒకటి మీకు బాగా తెలిసిందంటే విజయదశమి, ఎందుకంటే ఆ పేరులోనే ఉంది. నవరాత్రులు 9 అయిపోయిన తర్వాత వచ్చే దశమి విజయదశమి. ఏ పండగ చేసినా విజయం అవుతుంది, ఆ రోజున ఏ కార్యక్రమం చేసినా విజయం అవుతుంది అనేది ఒకటి.
అవును.
రెండోది సేమ్ అంతకంటే ఇంకా అంత విశిష్టత కలిగిన ఇంకొక ఏమంటే మనకి దీపావళి పండగ అయిపోయిన తర్వాత అమావాస్య రోజు. అమావాస్య రోజు జనరల్గా మనం ఏమీ పండగలు చెయ్యం, మామూలుగా జనరల్ అమావాస్య పితృదేవతలకి ఆ అమావాస్యని డెడికేట్ చేస్తారు. కానీ దీపావళి అయిపోయిన తర్వాత వచ్చే అమావాస్య అగైన్ చాలా చాలా విశిష్ట కలది. మనం అక్కడ కూడా lakshmi pooja చేసుకుంటాం. తర్వాత మనకి Akshaya Tritiya, ఇది కూడా చాలా ముఖ్యమైనది, విశిష్టమైనది. ఆ రోజున ఎలాంటి పనులు చేసినా కానీ విజయం వస్తుందని చెప్తారు. ఇది కాకుండా ఇంకొకటి మనకు ఉంటుంది తెలుగు సంవత్సరాది ఉగాది.
ఉగాది.
సో ఈ 4 పండగలకి చాలా చాలా ఆధ్యాత్మికంగా, స్పిరిచువల్గా, భౌతికంగా, ఓకే, మెటీరియలిస్టిక్గా చాలా చాలా పనులు చేయాలి. విజయం మనకు కావాలంటే ఏం చేయాలి? ఎక్స్టర్నల్గా మనం యాక్ట్ చేయాలి.
అవును.
ఇప్పటిదాకా 9 రోజులు మనం ఉపవాసాలు అండేసి ఈ మంత్రాలు ఆ మంత్రాలన్నీ చదువుకున్నా అయిపోయింది, ఫైన్, మనలో పాజిటివ్ ఎనర్జీ వచ్చేసింది, అమ్మ కృప వచ్చేసింది, అన్నీ వచ్చేసింది.
అవును.
కానీ యాక్షన్ కూడా చేయాలి కదా.
అంతే.
ఆ యాక్షన్ స్టార్ట్ చేసే టైం విజయదశమి వస్తుందన్నమాట. అలానే ఏదైనా కానీ మనకి మెటీరియలిస్టిక్గా బయట ఏదైనా కనుక ఎక్సర్సైజ్ చేసి స్ట్రాంగ్గా మనం అనుకున్నది సాధించాలి, ధర్మార్థ కామ మోక్షాలు కనుక సాధించాలి అనుకుంటే ఈ టయాల్లో అత్యంత అత్యంత ముఖ్యమైన పండగలను విశిష్టత కలిగిన రోజులు ఇవి. ఇందులో Akshaya Tritiya ఒకటి.
<coughs> ఓకే.
మీరు అడిగిన విధంగా వైశాఖ మాసమున మనకి భగవద్గీతలో కూడా చెప్తారు, అన్ని మాసాల్లో వైశాఖ మాసం అంటే నాకు ఇష్టము అని చెప్తారనమాట. ఎవరు? మహావిష్ణువు ఆయనంతా ఆయన చెప్తారనమాట.
ఓకే.
అందుకని ఈ వైశాఖ మాసం చైత్ర మాసం అయిపోయిన తర్వాత ఫస్ట్ వచ్చేది, నెక్స్ట్ వచ్చేది వైశాఖ మాసం.
వైశాఖం.
ఈ వైశాఖ మాసంలో ఫస్ట్ శుక్లపక్ష తృతీయ లక్ష్మీదేవికి బాగా ప్రీతికరమైన రోజు. ఎందుకంటే ఆ మాసం అంతా వాళ్ళ హస్బెండ్ మీకు ఇష్టమైన, ఆయన యాక్టివ్గా ఉండి ఇష్టపూర్వకంగా ఉంటాడు కాబట్టి హస్బెండ్ ఈమెకు ఆ తృతీయ రోజున ఆయన చాలా ఇష్టం అంట.
ఓకే. ఓకే.
అందుకని చెప్పి లక్ష్మీదేవికి చాలా చాలా విశిష్టత కలిగింది. అంతేకాకుండా మనకి మన పురాణాల్లో కానివ్వండి, ఇతిహాసాల్లో కానివ్వండి, చాలా చాలా సందర్భాల్లో ఈ అక్షయ తృతీయ గురించి మనకి ప్రస్తావన వస్తుందండి.
అవును,
ఒకటి మనకి ఇది పరశురాముని జన్మదినం, ఆ రోజున తృతీయ రోజు.
ఆ రోజునే తృతీయ రోజు.
మనకి దశావతారాల్లో పరశురామ అవతారం ఒకటి, అది ఒకటి.
అవును,
రెండోది గంగాదేవి మనకి భగీరథ ప్రయత్నం అని చెప్పేసి మనకి ఈ రఘువంశంలో ఉన్న ఇక్ష్వాకు మహారాజు, ఆయనకి వాళ్ళ పితృదేవతలు మొత్తం స్వర్గానికి వెళ్లకుండా మధ్యలో ఆగిపోయి ఉంటారు అనమాట. అప్పుడు వాళ్ళు చెప్తూ ఉంటారు.
త్రిశంకు స్వర్గం.
అప్పుడు వాళ్ళకి ఏం చెప్తారంటే, మరి ఎలా వాళ్ళకి విముక్తి వస్తుందంటే గంగాలో గనక తీసుకొచ్చేసి వాళ్ళు ఉన్న చోట గనక పారిస్తే వాళ్ళకి విముక్తి వస్తుంది అని చెప్పి చెప్తారు. ఆయన కష్టపడేసి అన్ని రకాల ప్రయత్నాలు చేసి చేసి చివరికి గంగాదేవిని భూమి మీదకి తీసుకొస్తాడు. ఆ రోజే అక్షయ తృతీయ.
ఓకే.
ఒక్కసారి ఈ అక్షయ తృతీయ రోజున కనుక పని కనుక స్టార్ట్ చేస్తే అది నిరంతరం కంటిన్యూస్ అవుతూనే ఉంటుంది, ఎప్పటికీ ఆగదు. అందుకని గంగాదేవి రావటం స్టార్ట్ అయింది, ప్రవహిస్తూనే ఉంది, ఇంకెక్కడ ఆగదనమాట. తరువాత మనకి కృతాయుగం కూడా మొదలైంది ఈ దినమే అని మనకు చెప్తారు. అంతేకాకుండా కృష్ణుడు కుచేలుడు ఇద్దరు కలుసుకున్న రోజు అనమాట.
ఈ రోజున.
కృష్ణుడికి ఆయన అటుకులు సమర్పించిన రోజు, ఫ్రెండ్లీ దగ్గర అతను ఫ్రెండ్ దగ్గర అటుకులు తినేసి చక్కగా హ్యాపీ అయిపోయేసి అతను ఇచ్చిన అటుకులకి మళ్ళీ అతనికి విశేషమైన భోగభాగ్యాలు కలగజేసిన రోజు కూడా ఈ రోజే అని మనకి చెప్తూ ఉంటారు.
ఓకే.
ఇంకేం చెప్తారు మనకి వ్యాస మహర్షి. సో మనకేం వస్తుంది, వ్యాస మహర్షి భారతం రాస్తారు కదండి. ఈ భారతం రాయటం స్టార్ట్ చేసిన రోజు కూడా ఈ రోజే అని మనకు చెప్తారనమాట. వినాయకుడిని పక్కన తీసుకొని వ్యాస మహర్షి చెప్తూ ఉంటారు, వినాయకుడు రాస్తూ ఉంటారు అనమాట. ఇది స్టార్ట్ అయిన టైం కూడా మనకి అక్షయ తృతీయ అని మనకు చెప్తారు. అంతేకాకుండా మనకేం చెప్తారంటే మహాభారతంలోనే మనకు ఉంటుందండి, ధర్మరాజు పాచికలు ఆడేసి తను రాజ్యం అంతా కోల్పోయేసి అడవులకు వెళ్ళిపోతారు.
అవును.
వెళ్ళిపోయిన తర్వాత ధర్మరాజును చూడటానికి చాలామంది మునువులు మహర్షులు అంతా వస్తూ ఉంటారు. అయితే వాళ్ళకి మళ్ళీ అతిథి మర్యాదలు చేయటానికి వాళ్ళ దగ్గర తగినంత ఆహారం కానీ ఇవన్నీ ఉండేవి కాదు. అప్పుడు వేరే మునులు ఈయనకు చెప్తారనమాట, సూర్యుని గనక ఉపాసన చేస్తే మనకు సూర్యుడు వచ్చేటప్పటికి జ్యోతిష శాస్త్రం ప్రకారము ఆరోగ్యాన్ని, ధనాన్ని, ఆహారాన్ని ఇచ్చేది కూడా సూర్యుడు భగవానుడు అనమాట. అందుకని సూర్యుని యొక్క ఉపాసన చేయని చెప్పేసి వాళ్ళు ఒక ఉపాసన నేర్పుతారు. 45 రోజుల నుంచి 60 రోజుల మధ్య ఈ ఉపాసన చేయటం వల్ల సూర్య భగవానుడు వాళ్ళకి అక్షయ పాత్రని ఇస్తారనమాట.
ఓకే.
అందుకని ఈ అక్షయ పాత్ర ఇచ్చిన రోజు కూడాను అక్షయ తృతీయ అని మనకు చెప్తారనమాట. ఇన్ని రకాలు ఉన్నాయి చూడండి, మనకి తెలవకుండా ఇవన్నీ మనకి ఉన్నాయండి.
అవును.
అంతేకాకుండా కుబేరుడు మనకి తెలిసి ఉంటుంది కదా, ధనంని మన దగ్గర నిలవ ఉండాలి అంటే కుబేరుని యొక్క కృపా కటాక్షం ఉండాలి. అంటే ధనం మన దగ్గర నిలబడి ఉంటే ఆ ధనాన్ని కాపాడేది ఎవరంటే కుబేరుడు అనమాట. అందుకని ఈ కుబేరుడికి ఆ పదవిని ఇచ్చింది శివుడు ఇచ్చింది కూడా ఈ అక్షయ తృతీయ రోజు అని మనకు చెప్తూ ఉంటారు. ఇవి కాకుండా మనకి ఆదిశంకరాచార్యులు కనకధార స్తోత్రాన్ని కూడాను పాడి తర్వాత ఒక వృద్ధ మహిళకి వాళ్ళ ఇంట్లో కనకధార వర్షం కురిపించిన, బంగారు వర్షం కురిపించిన రోజు కూడాను ఈ రోజు అని మనకి చెప్తూ ఉంటారు అనమాట.
ఓ,
ఇంతేకాకుండా మనకి అన్నపూర్ణాదేవి, మనకి కాశీ విశాలాక్ష్మి విశ్వనాథ్ దగ్గర అన్నపూర్ణాదేవి, ఆమె అన్నపూర్ణాదేవిగా
కాశీ విశ్వనాథ్.
ఏమంటారు అవతారం ఎత్తిన రోజు కూడా ఇదే రోజు అని మనకు చెప్తూ ఉంటారు.
ఓహ్! అంటే చాలా విశేషాలున్నాయి.
ఇన్ని ఉంటాయి అన్నమాట, చాలా ఉన్నాయండి, ఒకటే అనుకుంటాను అనమాట.
మనకు తెలిసింది అక్షయ తృతీయ ఒక్కటే. కానీ అంటే ప్రతి అక్షయ తృతీయ రోజున ఇవన్నీ ఓకే.
ఇవన్నీ జరుగుతాయండి, చాలా ఇంపార్టెంట్ అండి మనకి. మనం చూసుకున్నాం అనుకోండి, మనకి 4 ముఖ్యమైన విషయాల్లో కూడాను ఈ అక్షయ తృతీయ చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట.
హ్మ్.
మనుషులకు కావాల్సిన పర్టికులర్గా బాహ్య ప్రపంచంలో మనం సాధించాలేమని అనుకుంటే కనుక ఈ రోజు కనుక పని కనుక స్టార్ట్ చేస్తే ఖచ్చితంగా అది నిరంతరంగా పని జరుగుతూనే ఉంటుంది అనే ఉద్దేశంగా మనకు చేస్తూ ఉంటారు.
హ్మ్. ఓకే. హ్మ్.
మనకి ఇంకొకటి రీసెంట్గా ఏం చేస్తారంటే మనకి ఒడిస్సాలో రథయాత్ర చేస్తారు కదా, ఆ రథానికి కావాల్సిన మరమ్మతులని కూడా వాళ్ళు ఈ రోజే స్టార్ట్ చేస్తారనమాట.
హ్మ్. ఆహాహా!
ఇంకొకటి ఏమని చెప్తారు, మనకి సింహాచలంలో మాకు అప్పన్నకి మనకి చందనంతో ఎప్పుడు కప్పిపెట్టుంటారు, కానీ ఈ ఒక్కరోజు మాత్రం చందనం తీసేసి ఉంచుతారండి దర్శనం.
హ్మ్.
సో ఇన్ని విధాలుగా మనకి అక్షయ తృతీయ ఉంది కాబట్టి ఇది చాలా చాలా ముఖ్యమైనది. ఇదన్నీ అంటే మనకి పురాణాల్లో జరిగిన రిఫరెన్సులు, లేదంటే మనకి వేదాల్లో చెప్పబడిన విషయాలు, ఇవన్నీ మనకి మహర్షులు పురాతన మన గ్రంథాల్లో చెప్పబడిన విషయాలని మనం చెప్పుకున్నాం అనమాట.
అవును. హ్మ్.
బట్ ఇన్ సమ్మర్ ఏమంటామంటేనండి, ధర్మార్థ కామ మోక్షాలు సాధించాలనుకునే వాళ్ళకి ప్రతి ఒక్కరికి అనేక విధాలైన ఛాలెంజెస్ ఉంటాయి అన్నమాట.
ఆ!
అయితే ఈ ఛాలెంజెస్ని తట్టుకొని మనం అనుకున్నది ఖచ్చితంగా సాధించాలి అని మన సదుద్దేశంతో గనక సత్సంకల్పం అంటారనమాట. ఈ సత్సంకల్పంతో గనక వీళ్ళు ఏ పని చేసినా కానీ ఆ పని ఖచ్చితంగా విజయవంతం అవుతుంది అనే దానికి సింబాలిక్గా మనం ఈ పండుగను జరుపుకుంటాం.
హ్మ్.
నేను చెప్పేది కూడా ఏమంటే అండి, ఈ రోజున మీరు కనుక చూసుకుంటే సర్వార్థ సిద్ధియోగం అని ఉంటుందండి.
హ్మ్.
ఈ సర్వార్థ సిద్ధియోగంలో జ్యోతిష శాస్త్రం చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఆ పేరులో ఉందండి సర్వం అర్థం సిద్ధి. అన్నీ అర్థం అంటే వెల్త్, సంపదలు, సిద్ధి అంటే విజయం సాధించడం.
అవును.
అన్ని రకాల సంపదలు కనుక మనం సాధించుకోవాలనుకుంటే ఎలాంటి సంపద అయినా కనుక ఈ రోజు మనం కనుక స్టార్ట్ చేస్తే వస్తుంది.
హ్మ్.
జనరల్గా సర్వార్థ సిద్ధియోగం అన్ని రోజులు మామూలుగా అప్పుడు కూడా వస్తుంది, కానీ ఇది చాలా చాలా విశిష్టమైనది అక్షయ తృతీయ కాబట్టి
ఉంటుంది. అంటే కొత్త పనులేదైనా మొదలు పెట్టాలనుకునే వాళ్ళు ఆ రోజున మొదలు పెట్టొచ్చంటారా?
ఖచ్చితంగా అండి. అంటే మనకేం చెప్తారంటే చాలా రకాల పూజలు ఉంటాయండి మనకి, షోడోపచార పంచోపచార పూజలు ఇవన్నీ ఉంటాయి.
హ్మ్. అవును. అవును. హ్మ్.
బట్ సింపుల్గా అంటే ఈ కాలంలో అందరూ ఎవరైనా కనుక చేయగలిగేది ఏంటంటే ఉదయాన్నే లెగవటం, తలస్నానం చేయటం, తర్వాత మనకు తెలిసినంత వరకు లక్ష్మీనారాయణ పటానికి, లక్ష్మీదేవి పటానికి కానీ ఆ రోజున మనకి చిన్న దీపారాధన చేసుకోగలిగితే ఒక సంకల్పం తీసుకోండి.
హ్మ్.
ఓకే, ఈ రోజు నుంచి నేను ఈ పని చేయాలనుకుంటున్నాను, సో ఈ పని చేస్తే నాకు ఇలా లాభం ఉంటుంది కాబట్టి దానికి కావాల్సిన శక్తి సామర్థ్యాలు నాకు ప్రసాదించండి, దానికి కావాల్సిన ఐశ్వర్యాన్ని నాకు ప్రసాదించండి, సంపదలు నాకు ప్రసాదించండి అని చెప్పేసి సంకల్పం తీసుకొని కనుక స్టార్ట్ చేస్తే కొంచెంసేపు మెడిటేషన్, వీలైతే మనకు సంబంధించిన ఏదైనా ఒక మంత్రం తీసుకుని వాళ్ళకి నచ్చింది, ఏది లేకపోతే చక్కగా కూర్చొని మెడిటేషన్ చేయటం, ధ్యానం చేయటం కూడాను ఒక మనకేం చెప్తారంటే ఒక రెమెడీ భాగం అనమాట.
ఆ! ఓకే. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈ అగైన్ ఈ ధ్యానానికి మళ్ళా ఎక్కడ ఆదియోగి మహాయోగి శివుడే మళ్ళీ ఈ వీటికి యోగాలు వీటన్నిటికి సంబంధించి అనమాట.
అవును. అవును.
అందుకని ఎవరైతే మెడిటేషన్ చేస్తారంటే అగైన్ వాళ్ళు ఈశ్వరతత్వం కలిగిన వాళ్ళు అనమాట.
హ్మ్.
ఏమీ రాకపోయా కానీ చక్కగా కూర్చొని కళ్ళు మూసుకొని ఒక 10 నిమిషాలు వాళ్ళు చేసుకున్న సంకల్పాన్ని ఒకటికి రెండు సార్లు అనుకొని పని కనుక స్టార్ట్ చేస్తే వాళ్ళకి ఖచ్చితంగా విజయం వస్తుందండి.
ఓకే, సూపర్ అండి. నిజంగా అంటే Akshaya Tritiya అనగానే Akshaya Tritiya విశిష్టత గురించి మాట్లాడుకుంటాం కానీ ఆ రోజుకి సంబంధించిన విశిష్టతలు ఇన్ని ఉన్నాయి అని అంటే నిజంగా ఆశ్చర్యంగా ఉంది. నేనైతే మొదటిసారి వింటున్నా ఇన్ని ఆ రోజునే ఉన్నాయి అని చెప్పి. ధన్యవాదాలండి.
ధన్యవాదాలండి.